హాయ్ ఆల్, మనం తీసుకునే ఫుడ్ డైజెషన్ అవ్వకపోయినా, మనకి ఇష్టమైన ఫుడ్ ఇంకాస్త ఎక్కువ తినాలనుకున్నా, వెయిట్ లాస్ అవుదాం అనుకున్నా కూడా ఈ పౌడర్ని డైలీ రొటీన్లో ఒక్కో స్పూన్ తినడానికైతే ట్రై చేసేయండి. ఎలా చేస్తానో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక కప్ అయితే జీలకర్ర యాడ్ చేసుకున్నానండి. జీలకర్ర కొంచెం ఇలా ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోని ఒక కప్ అయితే సోంపు కూడా యాడ్ చేసుకోవాలి. సోంపు కూడా ఇలా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే హాఫ్ కప్ అయితే ధనియాలు తీసుకున్నాను. ధనియాలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే వాము తీసుకోవాలండి. హాఫ్ కప్ వాము కూడా యాడ్ చేసుకొని ఇలా కొంచెం చిటపట్లాడిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక స్పూన్ అయితే మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, చేదు అయిపోతుంది పౌడర్ అనేది. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఒక చెక్క దాల్చిన చెక్క కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే పౌడర్ చేసుకొని ఒక ఎయిట్ టెన్ కంటైనర్ బాక్స్లో వేసుకొని వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే లైక్ చేసేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.